నమస్కారం, Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం. నా పేరు Kottapalli Nikhil, guest faculty, department of Fisheries Resource Management, College of Fishery Science, Andhra Pradesh Fisheries University, Narasapuram. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం రీసర్క్యులేటరీ ఆక్వాకల్చర్ సిస్టమ్స్, చేపల పెంపకానికి స్థిరమైన భవిష్యత్తు. ముందుగా ఆక్వాకల్చర్ అంటే చేపలు, రొయ్యలు, ఇతర జలజీవులను పెంచడం. ఇది ఇప్పుడు ప్రపంచంలోనే వేగంగా పెరుగుతున్న ఆహార ఉత్పత్తి విధానం. సముద్రాలలో సహజంగా దొరికే చేపలు తగ్గిపోవడంతో ఆక్వాకల్చర్ ద్వారా మనకు అవసరమైన చేపలని అందిస్తున్నారు. ప్రస్తుతం మనం తినే చేపలలో సగం కంటే ఎక్కువ ఆక్వాకల్చర్ నుంచే వస్తున్నాయి. చెరువుల నుంచి పటిష్టమైన RAS సిస్టమ్ల వరకు ఆక్వాకల్చర్ మన భవిష్యత్తును పోషిస్తూ ప్రకృతిని కూడా కాపాడుతుంది. ముందుగా RAS అనగా రీసర్క్యులేటరీ ఆక్వాకల్చర్ సిస్టమ్స్. RAS అనేది ఆధునిక చేపల పెంపక విధానం. ఇది సాంప్రదాయ చెరువుల కన్నా ఎంతో అధునాతనంగా ఉంటుంది. ఇందులో ఉపయోగించిన నీటిలో తొంభై శాతం వరకు నీరుని తిరిగి శుద్ధి చేసి మళ్ళీ వాడుతారు. దీంతో తక్కువ నీటితో ఎక్కువ చేపలను మనం ఉత్పత్తి చేయడం సాధ్యమవుతుంది. ఈ విధానం ద్వారా నీటి వృధా చాలా తక్కువగా ఉండి పర్యావరణానికి తోడ్పడుతుంది. ఇది భవిష్యత్తు చేపల సాగుకు ఉత్తమం. RAS వ్యవస్థలో ప్రతి భాగం కీలక పాత్ర పోషిస్తుంది. మొదటగా కల్చర్ ట్యాంక్. ఇది చేపలు పెంచే ప్రధాన నీటి ట్యాంక్. ఇక్కడే పెంపకం జరుగుతుంది. రెండవది మెకానికల్ ఫిల్టర్. వీటి నుండి తుప్పు, చెత్త వంటి ఘన పదార్థాలను తొలగిస్తుంది. మూడవది బయోఫిల్టర్. బయోఫిల్టర్ సూక్ష్మజీవక్రియ ద్వారా విషకర నైట్రోజన్ పదార్థాలను తొలగిస్తుంది. నాలుగవది యువి లేదా ఓజోన్ యూనిట్. నీటిలో క్రిములు, బ్యాక్టీరియా, వైరస్లను నశింపజేస్తుంది. ఐదవది సంప్ ట్యాంక్. నీటి ఫిల్టర్ అయిన తర్వాత ఇది తాత్కాలికంగా నిల్వ చేసే ట్యాంక్. ఆరవది పంప్. పంపు నీటిని తిరిగి ట్యాంకుకు పంపిస్తుంది. అలాగే ఏరియేషన్ వ్యవస్థ ఆక్సిజన్ నీటిలో కలిపి చేపలకు జీవనాయువు అందిస్తుంది. ఈ విధానంగా ఆర్ఏఎస్లో ప్రతి భాగం కలిసి పనిచేస్తూ ఒక సురక్షితమైన పర్యావరణ మిత్రమైన చేపల పెంపక పద్ధతిని అందిస్తుంది. చేపల వ్యవస్థలో చేపలు కల్చర్ ట్యాంక్లో పెరుగుతాయి. అయితే వాటి ద్వారా నీటిలో మలినాలు ఏర్పడతాయి. ఈ మలిన నీరు ముందుగా మెకానికల్ ఫిల్టర్లోకి వెళ్తుంది. అక్కడ తినబడిన ఆహారం, మలమూత్రం వంటి ఘన పదార్థాలు తొలగించబడతాయి. తర్వాత ఈ నీరు బయోఫిల్టర్లోకి ప్రవహిస్తుంది. ఈ నీటిలో ఉన్న అమ్మోనియా, నైట్రేట్ వంటి విషతుల్యతమైన నైట్రోజన్ను ఖచ్చితంగా తొలగిస్తుంది. తర్వాత నీరు యూవీ లేదా ఓజోన్ యూనిట్లకు వెళ్తుంది. ఇక్కడ నీటిలో ఉన్న సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా వంటివి నశింపజేయబడతాయి. ఇలాగా శుద్ధి అయిన నీరు సంపు ట్యాంకుకు చేరుతుంది. అక్కడి నుంచి పంపు సాయంతో మళ్ళీ కల్చర్ ట్యాంకుకు పంపబడుతుంది. ఈ మొత్తం వ్యవస్థలో ఏరియేటర్ ద్వారా నీటిలోకి ఆక్సిజన్ కూడా అందజేయబడుతుంది. ఇది చేపల ఆరోగ్యానికి కీలకం. ఆర్ఎస్లో పెంచడానికి ప్రముఖమైన చేపలు ఇందులో ప్రధానంగా పెంచే జాతులు అయిన tilapia, pangasius, sea bass, murrel, trout వంటివి ముఖ్యంగా పెంచుతారు. ప్రధాన నీటి పరిమితులు ఆర్ఎస్కి ఉపయోగపడేవి ముందుగా డిజాల్వ్డ్ ఆక్సిజన్ ఐదు మిల్లీగ్రాముల కన్నా ఎక్కువగా ఉండాలి. ఇది చేపల శ్వాసకు అవసరం. రెండవది టెంపరేచర్ ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ వరకు మెయింటైన్ చేస్తూ ఉండాలి.
మూడవది పీహెచ్, ఇది six point five to eight point five మధ్యంగా ఉండాలి. నెక్స్ట్ అమోనియా, ఇది సున్నా పాయింట్ సున్నా రెండు మిల్లీగ్రామ్ పర్ లీటర్ కంటే తక్కువగా ఉండాలి. నాలుగవది నైట్రేట్, నైట్రేట్ చాలా తక్కువగా ఉండాలి. ఇది సున్నా పాయింట్ ఒకటి మిల్లీగ్రామ్ పర్ లీటర్ కంటే తక్కువగా ఉండాలి. ఐదవది టోటల్ సస్పెండెడ్ సాలిడ్స్, ఇది యాభై మిల్లీగ్రాముల కంటే చాలా తక్కువగా ఉండాలి. కార్బన్ డైఆక్సైడ్, ఇది పది నుంచి పదిహేను మిల్లీగ్రాముల పర్ లీటర్ కంటే తక్కువగా ఉండాలి. ఇవన్నీ సమానంగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే RAS సిస్టమ్ పర్ఫెక్ట్గా నడుస్తుంది. RAS చేపల సాగు అంటే సాంకేతికతో కూడిన భద్రతా వ్యవస్థ. ఇందులో నీటి వినియోగం చాలా తక్కువగా ఉండడం వల్ల ఒకే నీటిని తిరిగి తిరిగి వాడటం వలన నీటి పొదుపు అవుతుంది. ఇది అధిక ఉత్పాదకతను ఇస్తుంది. అంటే తక్కువ స్థలంలో ఎక్కువ ఉత్పత్తి, వాతావరణంపై ఎక్కువగా ఆధారపడదు. కాబట్టి ఏ కాలంలోనైనా మనం RAS కల్చర్ని చేసుకోవచ్చు. వ్యాధుల నియంత్రణ చాలా సులభంగా చేయొచ్చు, ఎందుకంటే నీటి నాణ్యత పూర్తిగా మన చేతిలోనే ఉంటుంది. ముఖ్యంగా పర్యావరణ మిత్రంగా ఉంటుంది. వ్యర్థాలు బయటకు వెళ్ళవు, ప్రకృతిలోకి మురికి చేరదు. సో ఇది మనకి RAS అనేది పర్యావరణాన్ని కాపాడుతుంది. ఇది భవిష్యత్తుకి సురక్షితమైన చేపల సాగు మార్గం అని చెప్పవచ్చు. RAS చేపల సాగు అన్నది మంచి లాభదాయకమైన వ్యవస్థ అయినా కొన్ని సవాళ్లు కూడి ఉన్నాయి. మొదటిగా దీనికి ప్రారంభ పెట్టుబడి ఎక్కువగా ఉంటుంది. చిన్న రైతులకి ఇది చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇంకా ఈ వ్యవస్థ నడిపించడానికి నిపుణుల అవసరం ఉంది. అంటే శిక్షణ పొందిన వ్యక్తులు అవసరం చాలా ఎక్కువగానే ఉంది. ఇది ఎక్కువ విద్యుత్తుని వినియోగిస్తుంది, ముఖ్యంగా నీటి శుద్ధి, ఆక్సిజన్ సరఫరా కోసం. అంతేకాదు పంపులు లేదా ఫిల్టర్లు కానీ పనిచేయకపోతే సిస్టమ్లు ఫెయిల్యూర్ అవడం వల్ల రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే చిన్న పొరపాటుకు పెద్ద నష్టం జరుగుతుందన్నమాట. కావున RAS చేపల సాగు ప్రారంభించే ముందు అన్ని అంశాలను పరిశీలించాలి. ఒక చిన్న స్థాయి RAS చేపల సాగు ప్రారంభించాలనుకుంటున్నారా? అయితే మీరు ఇది తప్పకుండా తెలుసుకోవాలి. ముందుగా ఐదు టన్నుల సామర్థ్యంతో RAS యూనిట్ మీరు ఏర్పరచాలనుకుంటే దాదాపు పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. నిత్యం వచ్చే నిర్వహణ ఖర్చులు లైక్ చేపల యొక్క ఆహారం, విద్యుత్తు, కూలీ ఖర్చులు ఇలాంటివి ఉంటాయి. సరైన నిర్వహణ ఉంటే ఈ వ్యవస్థ ద్వారా ఒక సంవత్సరానికి ఆరు నుంచి ఎనిమిది లక్షల వరకు ఆదాయం పొందవచ్చు. అంతేకాకుండా ఈ పెట్టుబడి మీరు మూడు నుంచి ఆరు సంవత్సరాల లోపే తిరిగి పొందగలుగుతారు. ఇందులో సాధారణంగా పెంచే చేపలు తిలాపియా, పంగాషియస్, మర్రెల్, సీబాస్ ఇవన్నీ మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉన్నవి. సాంకేతికత, లాభదాయకత, ప్రభుత్వ మద్దతుతో RAS ఇప్పుడు గ్రామీణ ఆర్థికతకు కొత్త వెలుగుగా మారింది. RAS చేపల సాగు తీర ప్రాంతాల రైతులకు ఇప్పుడు ఒక ఉత్తమ అవకాశంగా మారింది. ఎందుకంటే తీర ప్రాంతపు మట్టి అంటే లావా మట్టులు RAS స్థాపించడం కోసం చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక ఫిష్ ఫీడ్ అందుబాటులో ఉండటం, నిపుణుల సహకారం ఉండటం ఈ సాగు మరింత లాభదాయకంగా మారుతుంది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పిఎంఎంఎస్వై ద్వారా రైతులకు ప్రోత్సాహకాలు, శిక్షణ, మార్గదర్శకత అందిస్తుంది. పెట్టుబడులపై సబ్సిడీలు నలభై శాతం నుంచి అరవై శాతం వరకు లభిస్తున్నాయి. ఇది యువతకి, మహిళలకి, కొత్త రైతులకి గొప్ప అవకాశం. ఈ విధంగా RAS సాగులో తీర ప్రాంతాల్లో పరిశ్రమలతో సమానంగా అభివృద్ధి చెందుతుంది. ఇది జీవనోపాధికి, ఆర్థికాభివృద్ధికి నూతన మార్గాలుగా చూపుతుంది. ఇప్పటి తరం చేపల సాగు అంటే కేవలం చెరువుల్లో చేపలు పెంచడమే కాదు, సాంకేతికతో కూడిన స్మార్ట్ వ్యవస్థ. రీసర్క్యులేటరీ ఆక్వాకల్చర్లో ఇప్పుడు ఐఓటీ సెన్సార్లు ఉపయోగించి నీటి గుణ నిల్వలపై కంట్రోల్ పెరుగుతుంది. అంటే మొబైల్ ఫోన్ల ద్వారా పీహెచ్, ఆక్సిజన్, టెంపరేచర్ లాంటివి నేరుగా మనం తెలుసుకోవచ్చు. ఇంకా ఆక్వాపోనిక్స్ ద్వారా చేపల ఉత్పత్తితో పాటు కూరగాయల సాగు కూడా మ- ఈ వ్యవస్థలో జరుగుతుంది. ఇది ఒక స్మార్ట్ వ్యవస్థ. ఈ విధానంలో తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి సాధ్యమవుతుంది. ఇది ఎగుమతి ఆధారిత ఉత్పత్తులకు మార్గం వేస్తుంది. ముఖ్యంగా మహిళలకు మరియు యువతకి ఈ రంగంలో సులభంగా ప్రవేశించి మంచి ఆదాయం పొందగలుగుతున్నారు. ఇది ఒక వ్యవసాయ విప్లవానికి సూచనం. RAS కేవలం ఆధునిక చేపల చెరువు మాత్రమే కాదు, ఇది శుభ్రమైన, స్థిరమైన చేపల పెంపకం యొక్క భవిష్యత్తు. మంచినీరు, ఆరోగ్యకరమైన చేపలు మరియు ఎక్కువ దిగుబడి అన్నీ పర్యావరణ అనుకూలమైనవి. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.